రైట్. మరి చక్కని మాట ఉంది బైబిల్లో. దేవుడి బిడ్డలారా, నాకు చాలా విశేషమైన సంగతులు వచ్చినాయి. చాలా మందికి ఏం కలుగుతున్నాడు? కొన్ని ప్రశ్నలు కలుగుతుంటాయి. ఏం కలుగుతున్నాయి చెప్పండి? ప్రశ్నలు కలుగుతుంటాయి కదా, చాలా ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నలు ఉంటాయి బైబిల్లో. ప్రశ్నలు తగ్గట్ట జవాబు కూడా బైబిల్లో ఉన్నాయి. అయితే దేవుడు ఏది చేసినా ప్రతిదీ మానవుడు అడిగే ప్రతి ప్రశ్నకి ఏం చేస్తాడంటో సమాధానం చేస్తాడు. అయితే బైబిల్లో 66 పుస్తకాల్లో చాలా ఉంటాయి. అన్ని చెప్పడానికి సమయం సార్లు కానీ మూడు ప్రశ్నలకే సమాధానం చెప్తాను. ఎందుకంటే మూడు ప్రశ్నలకి, ఈ మూడు ప్రశ్నలు చాలా ఇంపార్టెంట్. అది మనం ఆలోచించాలి. క్రిస్మస్లో మూడు ప్రశ్నలు, మీకు ఒక ప్రశ్న ఉంటుంది. మీరు ఎందుకు చేస్తున్నారయ్యా అని మీరు నన్ను అడిగారు అనుకో, మీరు క్రిస్మస్ ఎవరు పెట్టమన్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు ప్రశ్నించారు అని మీరు నన్ను అడిగారు అనుకో, నేనేం చెప్తాను? మత్తయి సువార్త 6:30 చదవయ్యా అంటాను. ఏం చెప్తాను చెప్పండి? ఏమి రాసి పెట్టాడు ఇక్కడ? మీరు నన్ను ప్రశ్నిస్తారు, ఇంత చెప్పారు కదా, మీరు ఎందుకు చేస్తున్నారు అసలు అని మీరు నన్ను అడిగారు అనుకో, నేను జవాబు ఏం చెప్తాను?
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగో అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా,
మీరు అడుగుతారు, నన్ను ప్రశ్నిస్తారు. దయచేసి మందిరం వెళ్ళిపోయిన తర్వాత కామెంట్లు చేయకండి. అల్ప విశ్వాసులారా,
మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
ఇంకా
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారిస్తురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును
ఏ వెనకాల ఆయన రాజ్యమును నీతిని ప్రశ్నిస్తావు అంటే, నువ్వు ప్రశ్నించావంటే నువ్వు అన్ని జనులు అలా ప్రశ్నించాలి, నువ్వు కాదు.
నీతిని మొదట వెతుకుడి.
ఒక సేవకుడైనా రాబోయే దినాల్లో నాకంటే బలముగా మనీ వాడబడతాడు. అలాగే రవి ఎందుకంత కరెక్ట్గా చెప్పగలరు? నో మొహమాట, ఉండేది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు దేవుడు కావాలి. ఎవరు కావాలి? ఉన్నది ఉన్నట్టుగా అలాగే కావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం అన్ని జనులుగా ప్రశ్నలు వేయకండి. వేస్తే మీ ప్రశ్నలకు అన్నింటి దగ్గర నాకు అక్కడ ఏముంది చెప్పండి? 66 పుస్తకాల్లో చాలా సమాధానం నాకు ఉంటాయి. ఆమె నీకు ప్రశ్నించినప్పుడు నీ దగ్గర సమాధానము నువ్వు బైబిల్లో తీసి చెప్పలేవు, గుర్తుపెట్టుకో. కాబట్టి ఏం చేయాలంటే ఆయన నీతి కోసం, ఆయన రాజ్య సువార్త కొరకు.